హలో హాయ్ అందరికీ, welcome back to Inti Vindhu. ఈరోజు మీ ముందుకి మంచి రెసిపీతో వచ్చేసానండి. అదే Restaurant style dal tadka. ఇలా చాలా ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో చూస్తున్న వారు తప్పకుండా ఇలా ట్రై చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. దీనికోసం ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకున్నాను. అలాగే ఇప్పుడు పెసరపప్పును యాడ్ చేస్తున్నాను అదే కప్పు మెజర్మెంట్తో. ఇప్పుడు దీనిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 1కి 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇందులో నిండా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోనే కాస్త చిటికెడంతా పసుపుని యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేయాలి. ఒక 3 విజిల్ వస్తే ఈ విధంగా ఉడికిపోతుందండి పప్పు అనేది. మిక్సర్ సహాయంతో ఈ విధంగా కలుపుకుందాం. పప్పు గుత్తితో అయితే మొత్తం పప్పు అనేది బాగా మెత్తగా అయిపోతుంది కాబట్టి దీనితోటి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కాస్త జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఇందులో టమాటో ముక్కలు వేసుకొని పైనుంచి వెళ్ళి కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త చిటికెడంతా పసుపుని యాడ్ చేసుకుందాం. ఇదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా ఉడికించుకున్న పప్పుని ఇందులో టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం టర్న్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ తగిలిందో లేదో చెక్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు ఇన్ కేస్ సరిపోకపోతే. ఇప్పుడు ఇందులోనే మనము జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది జీలకర్ర పౌడర్ వేసుకుంటే. ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే మనకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. పప్పు అనేది కాస్త పల్చగా ఉంటుంది వాటర్ని యాడ్ చేసుకుంటే. చూసారా, అంతే మన restaurant style dal tadka ready అయింది. పైనుంచి వెళ్ళి కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. పైనుంచి వెళ్ళి ఈ విధంగా నురుగు అనేది వస్తుంది. ఈ నురుగుని అంతా స్పూన్తో ఈ విధంగా తీసేయాలి.
చూశారు కదా ఈ రెసిపీ dall tadka. ఇందులో చివరి ప్రాసెస్ వచ్చేసి మెయిన్గా తడ్కా అండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. ఇప్పుడు దానికోసం మనం పోప్ని రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్రను వేసుకొని వేయించుకున్న తర్వాత ఇందులో 2-3 వెల్లుల్లిపాయ ముక్కలు చిన్నగా తరిగి వేసేసుకోవాలి. ఆ తర్వాత కాస్త కారంని యాడ్ చేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచే ఈ ప్రాసెస్ అంతా చేయాలండి, గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన దాల్ తడ్కాలో స్లోగా వేసేసుకోవాలి. చూసారు కదా టేస్టీ టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో dall tadka ఎలా ప్రిపేర్ చేసామో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.